శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. simha rasi వారికి జూన్ ఇరవై ఎనిమిది అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే simha rasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరున్నారు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ భర్త పరస్త్రీ వ్యామోహము, మీ భార్య పరస్పర పరపురుష వ్యామోహము, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో గురువుగారు ఫోన్ చేసి చూడండి. మన గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three. చాలా నమ్మకమైన గురువుగారండి. మీ యొక్క ఫోటో చూసి గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారు. సమస్య మీది, పరిష్కారం గురువుగారి దగ్గర కలదు. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక simha rasi అనేది రాశిచక్రంలోని ఐదవ రాశి. మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాల్లో మరియు ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క simha rasi పరిధిలోకి వస్తారు. ఈ simha rasi వారికి అధిపతి వచ్చేసి సూర్యుడు. simha rasi వారికి ఈ రాశాధిపతిగా వచ్చేసి సూర్యుడు ఉండేసరికి ఇక simha rasiలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా అనుకో అనుకూలంగా ఉండబోతున్నాయి. simha rasiలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచారం నడుస్తుందో కూడా తెలుసుకుందాము. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం అయితే మధ్యస్థంగా ఉంది. వీరికి కొంతమందికి అదృష్టయోగము, మరికొంతమందికి కొన్ని సమస్యలు, చిక్కులు, చికాకులు ఉన్నాయి. కొంతమంది ఈ సమయంలో కుటుంబంతో, పిల్లలతో, అలానే వారి యొక్క భాగస్వామితో సరదాగా సంతోషంగా గడుపుతారు. ఇది వరకు వీరి సమస్యలు ఎదుర్కొని ఇప్పుడిప్పుడే సమస్యల నుండి బయటకు వచ్చి ఇలా సరదాగా గడిపేవారు కొంతమంది. మరికొంతమందికి వ్యక్తులు ఏమో ఈ సమయంలోనే చాలా సమస్యలను మోస్తూ ఆర్థికంగా చేతిలో డబ్బు అనేది లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక, అవసరం అనేది డబ్బు అవసరం చాలా ఉంది, కానీ అవసరానికి డబ్బు చేతిలో లేదు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సమస్యలు ఉంటాయి. చేతిలో అవసరానికి డబ్బు లేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బు చేతిలో లేకపోవటం వలన వీళ్ళు అనేక రకాల కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కటిక దరిద్రాలను కూడా వీళ్ళు పట్టి పీడిస్తూ ఉన్నాయి. మీ కుటుంబ పరంగా, వ్యాపార పరంగా కూడా ఇలా ఎన్నో రకాల సమస్యలను వీళ్ళకి తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అనేవి, అనేక రకాల దరిద్రాలు అనేవి ఇవన్నీ కూడా ఇంకా మీ జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోతున్నాయి. కొంతమందికి తొలగిపోయి మరికొంతమందికి ఇదే సమయంలో ప్రెజర్ అనేది ఎక్కువ అవుతుంది.
అంటే అవసరం చాలా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన అవసరం అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. కానీ ఆ యొక్క అవసరం అనేది తీర్చుకోవడానికి మీరు తగినంత డబ్బు అనేది వీరి చేతిలో ఉండకపోవటం వలన కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ఈ యొక్క సింహరాశి వారు అయితే వీరి చుట్టూ ఒక దైవశక్తి తిరుగుతూ ఉంది. అలానే ఒక దుష్టశక్తి కూడా తిరుగుతూ ఉంది. ఇంకా ఎప్పటికప్పుడు దుష్టశక్తి మీ పైన చెడు ప్రభావాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. అంటే మీ పైన లేనిపోని నిందలు పడ్డం కానీ, గ్రహాలు మీకు అనుకూలంగా లేనిపోని నిందలు పడ్డం కానీ, లేకపోతే మీ చుట్టూ మీ పైన శత్రుత్వం ఎక్కువగా పెరగటం కానీ, మీకు దాంపత్య జీవితంలో అన్యోన్యత కూడా లేకపోవటం వల్ల ఇలా అనేక రకాలుగా మీరు సమస్యలు అనేవి మీకు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఈ సమస్యల వలన మీరు కారణంగా మీ జీవితంలో ఎదగలేకపోవటం కానీ, ఈ సమస్యల కారణంగా మీరు జాతకరీత్యా కావచ్చు, ఈ సమస్యల కారణంగా కావచ్చు, ఇలా చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి నుండి మీరు విముక్తిని పొంది ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ సమయంలో ఈ గ్రహాల యొక్క అనుకూలత, అలానే వీరి యొక్క దుష్టశక్తుల ప్రభావము అంటే అటు ఇటు దైవం కూడా మీకు అనుగ్రహం ఉంటుంది, ఇటు చెడు శక్తుల దుష్ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు కూడా మనకి ఎప్పుడైనా సరే ఒకేసారి మంచి ఒకేసారి చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అంటే దుష్టశక్తులు వీరికి అనువ అనుగుణమును చెడు చేయాలని చెప్పి చూసినా దైవశక్తులు అడుగడుగునా కాపాడుతూ వస్తూ ఉంటాయి. ఇక సింహరాశి వారికి గంభీరమైనటువంటి మనసు కలిగి ఉంటారు. చాలా మంచి మనస్తత్వం అనేది కూడా వీరికి ఉంటుంది. అంటే గంభీరతత్వానికి మైనస్ అంటే సున్నితమైన మనసు, కానీ అవసరాన్ని బట్టి చాలా గంభీరంగా మాట్లాడవలసి ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వ్యక్తులు అంటే చాలా అంటే చాలా గంభీరంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గంభీరమైనటువంటి వాయిస్ ఉండటం వల్ల సమాజంలో ఉండే వ్యక్తులు కూడా వీరిని కాస్త అంటే ఆ కోపిష్ఠులు అని కూడా అంటూ ఉంటారు. అంటే ముక్కు పైన కోపం ఉంటుందంటారే, వీరికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుందని కూడా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరు జీవితంలో ఎదగలేకపోవటం కానీ, అలా వీరు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండలేకపోవటము కానీ జరుగుతూ ఉంటాయి. అంటే వీరిపైన వచ్చే నెగిటివ్ సమాజంలో వీరిని ఇలా నెగిటివ్గా చూస్తున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ వీరిని మాత్రం దగ్గర నుండి చూసిన వ్యక్తులు అలా అనుకోరు. వీరి మనసు చాలా అంటే చాలా సున్నితంగా ఉంటుంది. చాలా మంచి మనసును, బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి వీరు ఎంతో కష్టపడుతూ ఎంతో శ్రమిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి పేరు, పలుకుబడి, కీర్తి అనేది ఎప్పుడు కూడా వీళ్ళకి చెడుగా ఉపయోగించరు. అంటే చెడు మీద వీళ్ళు ఎక్కువగా ఏమాత్రం కూడా నిర్ణయాలు అయితే తీసుకోరని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏమైనా నిర్ణయాలు తీసుకున్నా కూడా చెడుకు సంబంధించి మాత్రం నిర్ణయాలు అయితే ఈ సింహరాశి వారు అస్సలు తీసుకోరు. చెడు పనుల కోసం ఉపయోగించరు. కానీ బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడం కోసం మాత్రము తప్పకుండా వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టను ఉపయోగిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. సాధారణంగా వీరికి చాలా మంచి మనస్తత్వం ఉంటుంది.
దాన ధర్మాలు చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో గ్రహాల ప్రకారము చూసుకున్నట్లయితే కనుక అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతాయి. అంతేకాదు మీకు ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. వ్యాపార అభివృద్ధి కూడా మీకు బాగా జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు సైతము తొలగిపోతాయి. మీకు రావాల్సినటువంటి ధనం కూడా మీ చేతికి అనేది అందబోతుంది. మీ యొక్క అంటే వ్యాపారంలో ఇదివరకు కంటే కూడా మీకు ఈ సమయంలో మంచి అంటే ఇదివరకు ఒకటి కంటే కూడా మీకు ఇప్పుడు మంచి లాభాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. మీకు ఈ సమయంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి దైవానుగ్రహం కూడా బాగా ఎక్కువగా ఉండటం వల్ల కష్టపడితే కష్టానికైనా ప్రతిఫలం అయితే మీకు ఖచ్చితంగా అందుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వారికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక అంటే మీరు ఎందులో అయినా సరే ఇన్వెస్ట్ చేసి మంచిగా ఇన్వెస్ట్మెంట్ని చేసిన ఆ డబ్బులని డబుల్ చేయొచ్చు అనుకుంటే మాత్రము ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చండి. దీనితో పాటు ఈ సమయంలో ఈ రాశి వారికి కుటుంబంలో కూడా చాలా వరకు మంచి అంటే మన్ మంచి మద్దతు అయితే లభించబోతుంది. వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు ఏది చేయాలి అన్నా కూడా ఇంట్లో కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులు కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా మీకు వృద్ధి అనేది చెందుతుంది. వ్యాపార అభివృద్ధి కూడా చెందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా మీకు అన్ని రకాలుగా అంటే మీ యొక్క బ్లడ్ రిలేషన్స్లో కూడా ఎవరైతే ఉన్నారో వారి నుండి కూడా మీకు చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే వారి ఇంట్లో అంటే వారికి హెల్త్ బాగాలేదని లేకపోతే వారి వల్ల మీరు కొంత బాధపడే అవకాశం ఉంది. ఇక భాగస్వామి వ్యాపారాలకు మధ్య ఉన్నటువంటి భాగస్వామి వ్యాపారాలకు అనుబంధము ఇంకాస్త ఎక్కువ పెరగబోతుంది. ఇక కొంతమందికి ఏమో భాగస్వామి వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చి మనశ్శాంతి కూడా లే కోల్పోతూ ఉంటారు సింహరాశి వ్యక్తులు. ఇలా సింహరాశి వారికి ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఒక్కో రకమైనటువంటి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. మీ గ్రహాలు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే అనుకూల ప్రతికూల రెండు ఉన్నాయి. కానీ వీరి యొక్క ధైర్యంతో ఏదైనా సరే వీళ్ళు ఎదుర్కొనేటువంటి వ్యక్తిత్వాన్ని కూడా వీళ్ళు కలిగి ఉంటారు. ధైర్యము సాహసాలు వీరికి అధికంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరికి జాతక రీత్యా చూసుకున్న గోచార ఫలితాల ప్రకారము వీరు చూసుకున్న అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి వీళ్ళకి ఉంటాయి. అంటే ఏది ఏమైనా సరే తట్టుకు ఆ తట్టుకునే ధైర్యం శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క సింహరాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి శక్తి వీరి చుట్టూ తిరుగుతూ ఉంది అనేటువంటి అంశాలను మనం తెలుసుకున్నాం తెలుసుకుందాం కదండి. మరి మీ చుట్టూ మరి కొంతమంది శక్తులు అయితే తిరగబోతున్నాయి. మీరు డబ్బులు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా మీరు ఖచ్చితంగా పక్కా ప్రూఫ్స్ ఉంచుకొని డబ్బుని ఇవ్వండి. ఎవరిని కూడా నమ్మి గుడ్డిగా నమ్మి అస్సలు డబ్బు అయితే ఇవ్వకండి. మీ మీ చుట్టూ దైవశక్తి అనేది తిరుగుతూ ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా దైవశక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంది. ఆ దైవశక్తి ద్వారా మీరైతే రేపటి రోజున బయటపడగలుగుతారు. మరి తెలుస్తాకండి సింహరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.